చిత్ర పరిశ్రమకు నటి శోభిత ధూళిపాళ్ల బాలీవుడ్ బాద్షా షారూక్ ఖాన్ను వెనక్కి నెట్టింది. గూగుల్లో అత్యధికంగా శోధించిన వారిలో ఆమె అగ్రస్థానంలో నిలిచారు. ఈ మేరకు ఐఎండీబీ ఇండియన్ పాపులర్ సెలబ్రిటీల జాబితాను రిలీజ్ చేసింది. టాలీవుడ్ హీరో అక్కినేని నాగ చైతన్యతో శోభిత ఇటీవలే నిశ్చితార్థం జరిపించుకున్న సంగతి తెలిసిందే. దీంతో ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు గూగుల్లో విస్తృతంగా సెర్చ్ చేశారు. దీంతో ఈ వారం ఐఎండీబీ ఇండియన్ పాపులర్ సెలబ్రిటీల జాబితాలో ఒక్కసారిగా శోభిత పైకి ఎగబాకారు. ఏకంగా బాలీవుడ్ బాద్షా షారూక్ ఖాన్ను వెనక్కి నెట్టి రెండో స్థానం సొంతం చేసుకున్నారు. కాగా ఈ జాబితాలో బాలీవుడ్ నటి శార్వరి వాఘ్ అగ్రస్థానంలో ఉండగా మంజు మూవీ విజయంతో ఆమె క్రేజ్ అమాంతంగా పెరగడమే ఇందుకు కారణమని తెలుస్తోంది. ఇక షారూక్ మూడో స్థానం దక్కించుకున్నారు. కింగ్ ఖాన్ తర్వాత నాలుగు, ఐదు స్థానాల్లో వరుసగా కాజోల్, జాన్వీ కపూర్ ఉన్నారు. అలాగే ప్యారిస్ ఒలింపిక్స్లో మంచి ప్రదర్శన చేసిన బ్యాడ్మింటన్ ప్లేయర్ లక్ష్య సేన్, బాలీవుడ్ నటి దీపికా పదుకొణె, మహారాజాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకున్న విజయ్ సేతుపతి, హీరోయిన్ మృణాల్ ఠాకూర్, ఐశ్వర్య రాయ్ టాప్ టెన్లో స్థానం సంపాదించుకున్నారు.